ఈ సభను ఉద్దేశించి మన స్వామన్న గారిని మాట్లాడవలసిందిగా తెలియజేస్తున్నాను. అధ్యక్షులు రాజు గారికి, వేదికను అలంకరించినటువంటి రాష్ట్ర అధ్యక్షులు అయినటువంటి సుదర్శన్ బాబు గారికి, జాతీయ అధ్యక్షులు అయినటువంటి అన్నగారికి, హైదరాబాద్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారికి, రంగారెడ్డి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారికి, వివిధ ప్రాంతాల నుండి వచ్చినటువంటి రాష్ట్ర అధ్యక్షుల నుండి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, ఈ వేదికను అలంకరించినటువంటి ప్రతి ఒక్క పెద్దలందరికీ కూడా నా యొక్క జన్వాడ షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం తరఫున నా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటూ, ఈరోజు మరి మన షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం యొక్క బ్రాంచ్ నూతనంగా ఎన్నుకోబడినటువంటి అంతిగల్ల అధ్యక్షులైనటువంటి అంతిగల్ల దేవిదాస్ గారికి, సెక్రటరీ కొల్లూరు దినాకర్ గారికి, ప్రెసిడెంట్ మద్దూరు మల్లేష్ గారికి, వారి వారి ప్రాంతంలో వారి కింద పనిచేస్తున్నటువంటి కార్యదర్శులందరికీ కూడా, నాతో ఉన్నటువంటి మిత్రులకు, నాతో ఉన్నటువంటి తల్లులకు, నాతో ఉన్నటువంటి తండ్రులకు కూడా, నాకంటే చిన్నవారు కూడా ఈ యొక్క సభను ఉద్దేశించి మీకందరూ కూడా ఈ యొక్క నూతన కమిటీ ప్రమాణ స్వీకారం ప్రారంభోత్సవానికి చేసినటువంటి మీ అందరూ కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటూ, ఈ సభ ముఖ్యంగా చెప్పడం నా ప్రాముఖ్యమైనటువంటి విషయం ఒకటే తెలియజేస్తున్నా. గత ఒక రెండు వేల రెండు వేల పదిహేను నుంచి కూడా నేను ఈ యొక్క సొసైటీలో పెద్దలు అనంతయ్య గారు కూడా కానీ, బాలరాజు గారు కూడా కానీ, జంగయ్య గారు కూడా కానీ, మరి మైసాయి మంగళ మైసాయి కూడా కానీ, మరి బుడమి చంద్రయ్య గారు అందరూ కూడా స్వర్గీయులైనటువంటి వారందరితో కూడా ఉండి నేను వాళ్ళతో నేర్చుకున్నది ఒకటి ఒకటి ఈ యొక్క మన కులాన్ని, మన యొక్క మతాన్ని ఒకటి మూడు రాశిని పైన గుర్తుందా, బోధించు, సమీక్షించు, పోరాడు. ఈ మూడింటిని కూడా ఈ యొక్క కమిటీ అంతా కూడా దృష్టిలో పెట్టుకొని బోధించాలి, సమీక్షించాలి, మరి బోధించాలి. ఇవన్నిటి కూడా మేము నేర్చుకుని వారి దగ్గర మరి ఒక అవకాశం నాకు మనందరూ కూడా ఇచ్చారు. నేను కూడా ఒక రోజు ఒకసారి ప్రెసిడెంట్ గా చేశాను. నా యొక్క పరిమిత కాలం అంతా కూడా నేను ఈ యొక్క సేవకు నేను సమర్పించుకున్నా. అప్పుడు మన రాష్ట్ర అధ్యక్షులు మరి మన రాష్ట్ర అధ్యక్షులు ముత్తన్న గారు సెక్రటరీ ఎం ఉండాలని చెప్పి మరి ఆ యొక్క మన రంగారెడ్డి డిస్టిక్ అంతా కూడా, హైదరాబాద్ డిస్టిక్ అంతా కూడా ఒకే ఒక్క తాటితో ఉండి సుదర్శన్ బాబన్న గారిని ఏకాగ్రహంగా ఎన్నిక ఎన్నికల్లో ఘన విజయంతో ఒక సెక్రటరీ పదవికి ఉండాలని చెప్పి మరి నూతనంగా మన యంగ్ లీడర్ గా ఉండాలని చెప్పి మన రాష్ట్ర అధ్యక్షులైనటువంటి సుదర్శన్ బాబన్న గారిని ఏకగ్రీవంగా సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. అక్కడ మేమందరం కూడా మన బ్రాంచ్ అంతా కూడా మరి ఆ యొక్క సభలో పాల్పొందాం. అక్కడ జరుగుతున్నటువంటి సమస్యలు ఏవైతున్నాయో ప్రతి బాడీని ఇప్పుడు నేను తెలియజేయడం ఏంటంటే, ప్రతి రెండో శనివారం నాడు మన రాష్ట్ర భవన్లో రాష్ట్ర అధ్యక్షుల ఆ యొక్క పరిమితమైనటువంటి ఆ యొక్క శనివారం రోజు సెకండ్ సాటర్డే కంపల్సరీ మీటింగ్ ఉంటది. ఈ యొక్క బాడీ అంతట్లో కూడా ఏ ఒక్కరిద్దరు ముగ్గురు అయినప్పటికీ మన రాష్ట్రంలో రంగారెడ్డి డిస్టిక్ లో మన దళితుల మీద ఏం జరుగుతుంది, మనం ఏం చేస్తున్నాం ఈ రాష్ట్ర ఈ యొక్క గ్రామంలో అది తెలుసుకోవడానికి, ఆ సమస్యల్ని ఎలాగ మనం ఎదుర్కోవాలి గ్రామంలో అనేది తెలుసుకోవడానికి రెండో శనివారం నాడు మన రాష్ట్ర అధ్యక్షుడు ప్రతి మీటింగ్ ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ యొక్క కమిటీలో ఉన్నటువంటి అధ్యక్షులు కానీ, సెక్రటరీ కానీ, ట్రెజరర్ కానీ కంపల్సరీ ఆ ఇద్దరు లేదా ముగ్గురు ఉన్నటువంటి పెద్దలను కూడా కలుపుకొని ఆ యొక్క భవనానికి వెళ్ళవలసిందిగా నా యొక్క ఈ యొక్క సంఘ ఈ యొక్క చిన్న అవకాశం నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క అవకాశాన్ని ఈ యొక్క కమిటీ ఏ విధంగా నడుచుకోవాలనేది ఒక్కొక్క పెద్దలు ఒక్కొక్క పని చేస్తూ ఈ యొక్క గ్రామంలో ఈ యొక్క ఎస్సీఆర్బి సొసైటీని షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం పరిధిని ఎలాగ మనము నిర్ణయించుకోవాలనేది మన పెద్దలు మనకు నేర్పించారు. అదే విధంగా పెద్దలు సలహా తీసుకుంటూ ఈ రోజు పెద్దల దగ్గరికి వెళ్ళి యూత్ కు వెళ్ళిపోయింది కదా. యూత్ అనేది ప్రాముఖ్యమైనటువంటి విషయము. ఈ రోజు బాలులే రేపటి పౌరులు అని చెప్పి మన చదువుకున్నటువంటి మన టీచర్లు కూడా చెప్పింది. అదే విధంగా ఈ రోజు పెద్దలందరూ కూడా మనము సైలెంట్ గా ఊరుకొని ఎల్లు ముందుకు వస్తున్నప్పుడు ఎల్లు వారిని మేము సహకరించి నూతనంగా మరి దేవదాసు గారిని ఎన్నుకోవడం జరిగింది. తన రెండు సంవత్సరాల పరిమితి కాలం అంటూ కూడా ఈ సొసైటీలో ఉన్నటువంటి పెద్దలను ఎక్కడ కూడా కృంగదీయకుండా వారిని ముందు పెడుతూ తను తన పరిమితి కాలం అంటూ కూడా కొనసాగించాలని ఈ యొక్క సభతో మాట్లాడుతూ, సభను ఉద్దేశించి మాట్లాడుతూ ఇంతకు నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క సమయాన్ని మళ్ళీ అధ్యక్షుల వారికి సమర్పిస్తూ.